True nine news కి స్వాగతం. మక్తల్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ కాలనీ యందు పట్టణ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తున్న భారత రాష్ట్ర సమితి నియోజకవర్గ నేత రాజుల ఆశిరెడ్డి.
ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి పూజ్యులు, గౌరవనీయులు, భారత రాజ్యాంగ రచయిత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు, సోదరులు, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మన కుర్మయ్య గారు, అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు అన్వర్ గారు, జిల్లా అధ్యక్షులు కళ్యాణ్ గారు, చేసినటువంటి మా భారత రాష్ట్ర సమితి మిత్రులు మాజీ మార్కెట్ చైర్మన్ రాజేష్ గారు, మున్సిపల్ కౌన్సిలర్ అన్వర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు మధుసూదన్ రెడ్డి గారు, ఈ ఉన్నటువంటి పెద్దలు శంకరన్న కానీ, మన రాములన్న కానీ, ఇంకా చాలామంది మా అన్వర్ గారు, మన మన్నాన్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. బాబు అందరూ చేసి అందరూ కూడా వందనం అభివందనం. సోదరులారా, మనకు స్వాతంత్రం వచ్చి దాదాపుగా యాభై మూడు ప్లస్ ఒక ఇరవై నాలుగు యాభై ఏడు సంవత్సరాలు ఈరోజు స్వాతంత్ర ఫలాలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దాన్ని మన స్వతంత్ర భారత పార్లమెంటరీ వ్యవస్థలో ఆ రాజ్యాంగాన్ని అమలు పరుచుకుంటూ ఈరోజు పేదల అభివృద్ధికి, ఈ దేశంలో నిమ్న వర్గాలు, అణగారిన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా సమాజంలో ఎక్కడైతే వెనుకబడిన వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ పైకి తేవాలి. వాళ్ళందరినీ పైకి తేవడానికి రాజ్యాంగాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు, ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు పొంది ఈ దేశంలో ఆర్థిక సమానత్వం కావాలి, కుల వివక్ష పోవాలి, అందరికీ అందరము భారతీయులము, అందరము కూడా ఈ దేశంలో ఉండేటువంటి ఫలాలను సమానంగా అందుకోవాలనే ఒక సదుద్దేశంతో ఆ రోజు ఎంతో మంది పెద్ద పెద్ద మేధావులతో ఏర్పాటు చేసిన కమిటీకి చైర్మన్ గా ఈరోజు అంబేద్కర్ గారి ద్వారా మనం ఈరోజు రాజ్యాంగ ఫలాలను పొందుతున్నాం. కానీ దురదృష్టవశాత్తు కొన్ని విషయాలు మనం వాస్తవంగా మాట్లాడుకోవాలి. ఇదే కానీ చట్టం అనేటటువంటిది పేపర్లో ఉంటది, ధర్మం అనేటటువంటిది సమాజంలో ఉంటది. చట్టాన్ని ధర్మపరంగా అమలు చేయనప్పుడు సమాజానికి నష్టం జరుగుతుందనే విషయాన్ని కూడా మనము భారతదేశంలో చూసినటువంటి పరిస్థితి ఎక్కువ ఉన్నది. అందువల్లనే ఈరోజు స్వాతంత్ర ఫలాలు పేద వర్గాలు అందుకుంటూ కూడా ఇంకా అభివృద్ధి దశలోకి రాలేదు. ఇంకా అణగారిన వర్గాల్లో నిరుద్యోగం పెరుగుతుంది. మీరు రిజర్వేషన్ దాన్ని సక్రమంగా అమలు చేయడానికి కావలసిన సదుపాయాలు ప్రభుత్వ వ్యవస్థలో ఏ ప్రభుత్వమైనా అధికారంలో ఉండని వాటిని సరిగా అమలు చేయడంలో ప్రభుత్వాలు విఫలమైనవి. ప్రతి పథకంలో కూడా పైరవికారులు జరుగుతూ ఉన్నారు. ఆ కులాల పేరు మీద చెప్పుకొని ఆ కులాల యొక్క నాయకులమని చెప్పుకునే నిర్వాహకులు కూడా ప్రభుత్వ స్కీములు వచ్చినప్పుడు వాటిని తమకు అనుకూలంగా మలుచుకొని పేద ప్రజలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ కూడా అణగారిన వర్గాల్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నారంటే ఒక్కసారి ఈ యొక్క బీసీ వర్గాల్లో కానీ ఎస్సీ వర్గాల్లో కానీ ఎవరైనా మేము సమాజం కొరకు పనికొస్తున్నామని చెప్పి పరిపాలన చేసే రాజకీయ నాయకులు కానీ ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకొని యాభై ఏడు సంవత్సరాల్లో ఇంకా అభివృద్ధి ఎందుకు జరగలేదనేది ఒక్కసారి సద్విమర్శన చేసుకుంటే రాజ్యాంగం యొక్క హక్కులను ప్రజలకు సరియైన విధంలో అందించడంలో మనము విఫలమైనందుకే ఇంకా ఈ దేశంలో ఆర్థికమైన అసమానతలు, అక్కడక్కడ ఇంకా ఈ విద్యా వ్యవస్థ లేని దగ్గర మారుమూల గ్రామాల్లో కుల వ్యవస్థ కానీ రకరకాల రుగ్మతలు ఉన్నాయనే విషయాన్ని మనం ఒప్పుకోక తప్పదు. దురదృష్టం ఏంటంటే చివరిగా ఒక మాట చెప్తా, ఎక్కువ విషయాలు జోలికి పోకుండా, ఈరోజు ఈ ఈ వారం పది రోజుల్లో జరిగిన సంఘటనలు చూసి చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. అసలు రిజర్వేషన్లు పెట్టిన ప్రతి ఫలాలను మీ వర్గాలలోనే నాయకులు ఎవరైనా కానీ కొంతమందికి దక్కట్లేదని చెప్పి కొంతమంది పోరాటం చేస్తూ ఉంటే దాన్నే రెండు వర్గాలుగా చీల్చి ఈరోజు వర్గీకరణ వద్దని ఒకరు, వర్గీకరణ కావాలని కొందరు, ఈరోజు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పేద అమాయక ప్రజలను మోసం చేస్తూ తమ యొక్క నాయకత్వాన్ని కాపాడుకోవడానికి తమ మళ్ళీ అందులో కుంచిత భావంతో ఎస్సీ వర్గాలలోనే మళ్ళా తమ యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి అనవసరంగా నాయకత్వం వహించే వాళ్ళు పోరాడుతున్నారు.
ఇప్పుడు నిన్నేమంటా?
కానీ వాస్తవంగా బీద పనులకు మనం వాస్తవంగా ఎవరికి అందలేదు, ఎవరికి ఎందుకు అందలేదని చెప్పి ఈరోజు ఈ దళిత సామాజిక వర్గాల్లో నాయకత్వం వహించే నాయకులు ఒక దగ్గర కూర్చొని వాస్తవాలను మాట్లాడి దానికి ఏదైతే సరి అయిన వ్యవస్థ ఉందో దాన్ని మాట్లాడుకొని అందరి అభివృద్ధి కూడా కృషి చేయాలి. కానీ ఈ రకంగా వర్గాల పేరు మీద వేదిక మీద కూర్చొని ఒకరినొకరు విమర్శించుకుంటూ మీరు మనువాదులంటే మీరని, మీరు మనువాదులంటే మీరని ఆ రకంగా పోరాటం చేస్తూ ఉంటే మిగతా సామాజిక వర్గాల్లో చులకనయ్యే భావం తప్ప ఇక్కడ ఒరిగేదేమీ లేదనే విషయాన్ని నేను ఒకసారి తెలియజేస్తూ, ఏది ఏమైనా అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అనవసరమైన సంకల్ప పోరాటాలు ఏవైతే ఉన్నాయో అవి ముగిసిపోవాలని, దానికి ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులంతా కలిసి వాళ్ళను కూర్చోబెట్టి ఈ అనవసరమైనటువంటి గొడవలు లేకుండా ఈ రిజర్వేషన్ల పద్ధతిలో ప్రక్రియ ఏదైతే కొనసాగుతుందో దాన్ని సాఫీగా అందరికీ అందేటట్లు మార్చాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ తెలియజేస్తున్నాను.